అసలు వేయను
మీరు దానికి ముందు రెండేళ్ల క్రితం ఎంత వేసేవారు?
అనుకుంటే సార్ సార్ మందుల షాపులో లక్ష లక్షలు కట్టి అసలు సాలైపోయింది సార్, విసుగు వచ్చింది. నెమ్జాప్ తెప్పించుకొని వాడినాం సార్. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి ఇంతవరకు దీంట్లో ఒక ఒక మొక్క కానీ చనిపోలే. దీంట్లో బాగా గ్రోత్ కానీ బాగా వచ్చింది సార్. బాగా నెమటోడ్స్ ఏమేమి లేవు సార్. ఇప్పుడు
ఇవాళ GramaBazaar బృందం ఎద్దులపల్లి గ్రామం, పామిడి మండలం, అనంతపూర్ జిల్లాలో పరమేశ్వర్ రెడ్డి గారి వేరుశనగ తోటలో ఉన్నాం. వారు వారి పక్కన ఇంకొక రైతు కూడా ఉన్నారు. వారి అనుభవాలు ఏంటో ఈ పొలంలో వీళ్ళు వేసింది నెమటిసైడు. వీళ్ళకి వేరుకుళ్ళు వ్యాధి అని ఇక్కడ బాగా అందరికీ వేరుకుళ్ళు వ్యాధి వేరుకుళ్ళు వ్యాధి అంటారు. దాంట్లో వారి అనుభవాల్ని మనం తెలుసుకుందాం. చెప్పండి పరమేశ్వర్ రెడ్డి గారు, మీ అనుభవం.
సార్ మాది ఇసుక సాయిల్ సార్, ఇసుక భూమి ఇది. ఈ దీంట్లో మామూలుగా వేరుశనగ వేస్తాం మేము. వేరుశనగ వేసినప్పుడు ప్రతి సంవత్సరం అంటే భూమిలోకి మామూలుగా కార్బోఫ్యూరాన్ గుళికలు ఏవి వేసినా కానీ అప్పటికప్పుడే అనమాట. మరి సింకటి పెరిగే టయానికి మరి అంత వేరుపురుగు ఎక్కువ వచ్చేది, సమస్య ఎక్కువ అవుతాయి అనమాట. అంటే మొక్కలు పూర్తి పలసన అవుతాయి అనమాట. ఇది యూట్యూబ్ ద్వారా మన GramaBazaar ఛానల్ వాళ్ళది యూట్యూబ్లో చూసిన వీడియో ఒకటి. ఆ యూట్యూబ్లో అదే నెమ్జాప్ అనే మందు వాడితే ఇట్లా ఇదంటే వేరుపురుగు సమస్య కానీ పూర్తి తగ్గుతుంది అని తెలిసిన దాంతో నుంచి ఆయన మురళీ సార్తో కాంటాక్ట్ అయ్యి, ఆయన చిత్తూరు డిస్టిక్, ఆయనతో కాంటాక్ట్ అయ్యి ఇది నెమ్జాప్ తెప్పించుకొని వాడినాం సార్.
అవును అవును.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి ఇంతవరకు దీంట్లో ఒక ఒక మొక్క కానీ చనిపోలే. దీంట్లో బాగా గ్రోత్ కానీ బాగా వచ్చింది సార్. బాగా నెమటోడ్స్ ఏమేమి లేవు సార్. ఇప్పుడు ఇవి నీట్గా ఉంది పొలం.
ఇది వాడి నెమ్జాప్ ఎన్ని రోజుల క్రితం వాడారు?
ఇప్పుడు ఇది వన్ అండ్ హాఫ్ మంత్ అయింది సార్ వాడి.
ఇది మొక్కేసి
మొక్క వేసి రెండు నెలల మీద రెండు నెలల మీద పది రోజులు అయింది.
అదే
మొదటి తడి మొదటి తడి వేసేటప్పుడు వాడినాం సార్ దీన్ని.
అవును, అంటే తడుండి ఇది పెట్టాలి, పెడితేనే బాగా ఉంటుంది.
ఇది ఫస్ట్ ఇసుకలో చల్లినాక మళ్ళీ స్ప్రింక్లర్లతో తడి పెట్టినాము.
అవును. ఒకసారి మనం ఎక్కడెక్కడ ఎలాగుంది చూద్దాం పొలంలో.
చూద్దాంలేండి సార్, ఏముంది. జీవామృతం మెయిన్ సార్. జీవామృతం తయారు చేసుకుంటాను సొంతంగా. ఇంకా ఏమన్నా తెగుళ్ళు వచ్చినప్పుడు ఏమైనా కషాయాలు తయారు చేసుకుంటాను. ఇంకా ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్ అలాంటివి కావాలనుకున్నప్పుడు ఎగ్ అమినో యాసిడ్స్ తయారు చేసుకుంటాను సార్.
Very good.
ఎగ్గులో అంటే నిమ్మకాయలు, ఎగ్గు అవి రెండు మిక్స్ చేసి దాన్ని తయారు చేసుకొని పెట్టుకుంటాను.
అవును అవును అవును.
పచ్చిరొట్ట పైరుగా పెంచి అందు భూమిలో కలిదిప్పాలన్నట్ల. అది నెల నెలన్నర పైరులో కొంచెం వర్షం బాగా వచ్చా, కొంచెం ఫ్లవరింగు బుడ్డలు బాగా కనపడా. అది ఒక రెండు రెండు కటింగ్స్ బుడ్డలు బుడ్డలు వీకేద్దాంలే అని చెప్పి నిలబెడతట్లేదండి. అప్పుడు బుడ్డలు వీకేసుకొని మిగతా కట్టె అంతా తొక్కేస్తుంది, అంతా రోటావేటర్ కొట్టేసి.
తొక్కిచ్చేశారు. అవును, బ్రహ్మాండం.
అదే సార్ సత్వ, దీంట్లో ఇంకేం లేదు.
అంతే.
ఇంకా అసలు ఒక్క బస్తా డిఏపి కానీ లేదు దీనికి, అసలు వేయను
మీరు దానికి ముందు రెండేళ్ల క్రితం ఎంత వేసేవారు?
ఇంకా అనుకుంటే సార్ సార్ మందుల షాపులో లక్ష లక్షలు కట్టి అసలు సాలైపోయింది సార్, విసుగు వచ్చింది అట్లే.
అప్పుడు చాలా చేసేవాళ్ళు సార్. అది సార్ ఇప్పుడు
అది
ఫోన్లు చేస్తే చాలు ఆటోలకి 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 ఎత్తి పంపిస్తాంటారు పాపం. ఆటోని ఫోన్ చేసేది రా పలానా షాప్ పలానా మందుల షాప్ దగ్గర పో ఇన్ని మూటలు ఎత్తిస్తాడు అంతే. ఆ మందుల షాపుని ఫోన్ చేస్తే ఏమో బా దుర్గా ఫర్టిలైజర్ ఇన్ని మూటలు నా డిఏపి కావాలా, ఇన్ని మూటలు కాంప్లెక్స్ కావాలా, సరేలే అన్న పంపిస్తాను అంటాడు. బస్తాలు బస్తాలు పంపిస్తాడు.
అదే
ఆటో డైరెక్ట్ చేను దగ్గరికి వస్తుంది, సల్లేసి.
అది
ఏముంటుంది దాంట్లో? ఏం లేదు, శుద్ధ తప్పితే.
అదే సార్ ఫస్ట్ తప్ప ఏం లేదు ఇక.
లేదు, నువ్వు బాగానే ఉంది. నువ్వేమన్నా చేసావా?
నేనేం చేయలేదు సార్.
అది అంటే ఇప్పుడు ఇందులో
పొలాలకి మేము వేస్తుంటాం కాబట్టి.
కాదు కాదు కాదు, ఏంటనంటే మనం దానికి కావాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చేస్తా ఉన్నాం మొదట.
అవు
కానీ అది అలవాటు పడిపోయాక అంత వేయకపోతే రాదని భయం.
ఇంకొకటి సార్
అది కదా
ఇంకొకటి సార్ ఒక్క ఒక్క నిమిషము. ఆ కాంప్లెక్స్ ఎరువులు వేసినందువలన మన భూమి ఏ విధంగా చెడిపోతుంది, మన భూమిలో ఏ విధంగా శుద్ధ ఎంత ఎంత మోతాదులో భూమికి కలుస్తుంది అనేది ఒక ఒక విషయం ఒక ఉదాహరణగా చెప్తాను మీకు. సపోజ్ ఇప్పుడు ఎకరాకి ఒక డిఏపి మూట వేస్తాం మనం ఏదన్నా పైరుకి, ఏ ఏ పైరు అన్నా కానీ. ఒక డిఏపి బస్తాలో ఎన్ని ఉంటాయి, ఎంత పర్సెంటేజ్ ఉంటుందంటే ఎన్పీకే, ఏ కాంప్లెక్స్ ఎరువు అయినా కానీ ఎన్పీకే, ఎన్ అంటే నత్రజని, పి అంటే భాస్వరము, కే అంటే పొటాష్.
అవును అవును
డిఏపిలో ఎన్పీనే ఉండేది, అంటే భాస్వరము నత్రజని మాత్రమే ఉంటుంది, కే ఉండదు అనమాట, పొటాష్ ఉండదు. అది నత్రజని కానీ యాభై, అది అంటే నూరు కేజీలకి పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ అంటే యాభై కేజీల బస్తాకి తొమ్మిది కిలోలు ఉంటుంది. ఇది భాస్వరము అప్పటికి నూరు కిలోలకి నలభై ఆరు నలభై ఆరు పర్సెంట్ అంటే ఇరవై మూడు కిలోలు ఉంటుందన్నమాట భాస్వరము ఒక యాభై కేజీల బస్తాలో. యాభై కేజీల బస్తాలో అప్పటికి తొమ్మిది కిలోల నత్రజని, ఇరవై మూడు కిలోల భాస్వరము, తొమ్మిది ఒక ఇరవై మూడు ముప్పై ముప్పై రెండు కిలోలు, మొత్తం యాభై రెండు కిలోల బస్తాలో డిఏపి బస్తాలో ముప్పై రెండు కిలోల అంటే ముప్పై రెండు కిలోలు మనకు ఉపయోగపడే పోషకాలు ఉంటాయి. ఇంకా మిగతా పద్దెనిమిది కిలోలు శుద్ధ.
శుద్ధే
నువ్వు ఏ కాంప్లెక్స్ మూట వేసుకో, శుద్ధ కలపంది మాత్రం పోషకాలను కలిపే కాదు వాళ్ళకి. మనం ఒక ఎకరాకి ఒక మూట డిఏపి వేస్తున్నామంటే పద్దెనిమిది కిలోలు శుద్ధ తీసుకొచ్చి కలుపుతున్నామనే.
అట్లా
ఈ విధంగా గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఒక్కొక్క రైతు ఒక ఎకరాకి ఎన్ని ఎన్ని వందల బత్తాలు వేసింటాడు.
ఎకరాకి ఎంత లేదంటే కూడా ఓ ఎనిమిది పది బస్తాలు వేస్తారు
అంతకుముందు మా పెద్దల కాలంలో వ్యవసాయం చేసేటప్పుడు ఓన్లీ అంత పసలేరు మాత్రమే వేస్తాండ్రి.
అంతే అంతే.
ఎంత ఎంత మెతుకు ఉంటానంటే భూములు అంత ఉంటాండి అనమాట.
అవును
ఇప్పుడు చూస్తే అసలు కట్టుకొచ్చినాయి అనమాట.
అవును
అసలు ఎక్కడ ఏ భూమిలోనే తగ్గు వానపాములు అనేటివి లేవు.
లేవు.
వానపాములు కంటికే లేవు సార్.
వానపాములు ఆరు అడుగుల కిందికి పోయినాయి సార్ వానపాములు.
అవును
ఇప్పుడు నా పొలంలో మళ్ళీ ఈ మధ్య మధ్య కనిపిస్తున్నాయి అనమాట.
అవును అవును
ఎట్లా అంటే టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి. అంతకుముందు మామూలుగా గుళికలు, కార్బోఫిరాన్ గుళికలు అంట, త్రీ జీ గుళికలు, నానాకు విషరహిత అసలు విషరసాయనాలు విపరీతంగా వాడి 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 అసలు బేజారైంది అసలు.
అవును అవును
అందుకనే సార్ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే లాస్ట్ ఇయర్ దిగుబడి మాత్రం ఏం లేదు సార్. రెండు ఎకరాలు మడి నాటింటే వరి మడి ఇరవై ఎనిమిది మూటలు అయింది అంతే. ఎకరా ఎకరాకి పద్నాలుగు మూటలు అయింది అంతే. అదే ఈ సంవత్సరం నాటితే అదే రెండు ఎకరాలకి అరవై మూటలు అయింది. అట్లా అనమాట. నిదానంగా స్టాండ్ అయ్యే కొద్దీ కొంచెం దిగుబడి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అది పైరుకు కానీ సార్ అదేంటి రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది ఈ పద్ధతిలో వ్యవసాయం చేసినప్పుడు.
పెరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు మన పైరుకు కానీ ఏదన్నా దోమలు కానీ తామర పురుగులు కానీ ఏదన్నా కానీ వచ్చినా కానీ దాన్ని తట్టుకునేంత కెపాసిటీ ఉంటుందన్నమాట.
అవును
ఇప్పుడు మన మనిషిలో ఇప్పుడు రెసిస్టెన్స్ పవర్ ఉన్నప్పుడు చిన్న చిన్న జ్వరాలకి తలనొప్పులకి మనం ఏ విధంగా అయితే మనం చెల్లించమో అదేవిధంగా మొక్కకు కానీ అంతే.
అవును చాలా కరెక్ట్గా చెప్పారండి. ఎందుకంటే మనం ఇప్పుడు వాడిన అన్ని చోట్ల నెమ్జాప్ కానీ గ్రోత్ ఫిట్ కానీ ఏదైనా వేసినప్పుడు పక్క చేలో పురుగు ఎక్కువ ఉందండి మా దగ్గర రాలేదన్నారు.
అవునులేదు
రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, భూమికి బలం వచ్చింది కాబట్టి భూమి తట్టుకుంటుంది. ఇప్పుడు పరమేశ్వర రెడ్డి గారి కంటే ఇంతకంటే గొప్పగా ప్రత్యక్ష అనుభవం ఏమి లేదు.
వరిమడి సార్, ఈ ఖరీఫ్లో వేసిండే వరిమడికి ఈ సంవత్సరము మా ఊర్లోనే మా తోటి రైతులకే దోమపోట్లు వచ్చి ఎకరాలు ఎకరాలు మళ్ళీ ఎత్తిపోయినాయి.
అవును
అడుగు అవునన్నా ఎంతమంది ఎత్తిపోయినాయి,
అవును సార్, ఎంతమంది ఉంటే అంతమంది.
అవును
అగ్గి తెగుళ్ళు వచ్చి దోమపోట్లు వచ్చి. బట్ మరి నా పొలంలో అగ్గి తెగులు లేదు, దోమపోటు లేదు, ఏం లేదు,
ఏం చేస్తారు నాటండి,
అది
నీట్గా ఉంది.
ఏమి నాటండి, ఏం లేదు, ఏమి కొట్టలే, అది ఒకటి వేస్తాండే.
అవి కెమికల్స్ అనేది మాత్రం వాడను.
మరి నువ్వు ఈసారి చెయ్యాలి.
ఆర్గానిక్ ఫామ్ అనేది దాదాపు గత గత పది సంవత్సరాల నుంచి కానీ తెలుసు అనమాట ఈ మెథడ్. అంటే సుభాష్ పాలేకర్ గురించి విన్నాను, గుంటకల్లో అప్పుడప్పుడు కొన్ని అంటే క్లాసులకి అటెండ్ అయినాను. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మా తమ్ముడు Kumar Reddy, Kumar Reddy software engineer, south ఆఫ్రికాలో ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాడు అనంతపూర్కే. ఇంకా మా తమ్ముని ప్రోద్బలం ఎక్కువ అనమాట. అన్న పంటలు పండకపోయినా పర్వాలేదు, పోయిన ఒక సంవత్సరము నువ్వు పెట్టిన పెట్టుబడి కాదు, పంటే పండకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం మందులు వేయొద్దు, మందులు కొట్టద్దు, అసలు మందు సాబ్ మెట్లే ఎక్కద్దు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకో.
అదే
అది ఎంతన్నా కానీ పెట్టుబడి నేను పెడతాను, నువ్వు నువ్వు ఈ ఈ రకమైన పద్ధతిలోనే చేయాలి వ్యవసాయం అని అంటే సరే లేకపోతే ఇంత మాత్రం ఎంకరేజ్మెంట్ ఉంటే దీని గురించి అంత ఎంతో పరిజ్ఞానం ఉంది, ఏదో తెలుసుకున్న తెలుసు కాబట్టి ఆచరణలో పెట్టేకి ఇప్పుడు సమయం వచ్చింది, అందుకని ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను అని చెప్పి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినాను సార్.
అవును, వెరీ గుడ్.
Last two years back sir పశువులేరు తోలినాను, అంతే. మళ్ళీ ప్రతి సంవత్సరం పసులేరు కొనాలంటే పసులేరు ఉండే ఖరీదును బట్టి మనం కొనలేమని అర్థమయ్యి దీంట్లో పచ్చిరెట్టు పైర్లుగా పెసర, అలసంద, జీలుగా ఇలాంటివి అని పెంచుకునేది నువ్వు భూమిలోకి కలిదిప్పేది అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ ఇది చెరుకు మడ్డి తోలిచ్చింది సార్. ఇంకా ఆందపు చెక్క కానీ ఇంకా ఏదన్నా నెమటో ఇది అదే వేరు పురుగు నెమటో అట్లా దానిలోకి ఇది వేప చెక్క వేస్తా అంటే విత్తనాలు సరే. ఇది జీజేజీ థర్టీ టూ ఇది సార్ రకం. ఇది మామూలు పెన్నోబిలం దగ్గర శివరాంపేట అనే గ్రామంలో అతను ఆయనది కానీ అదే యూట్యూబ్లో అప్లోడ్ చేసిండాడు. ఆ యూట్యూబ్లో చూసి ఆయన కన్సల్ట్ అయ్యి ఆయన దగ్గర తెచ్చుకున్నారు సార్. సీడీ కింటా ఎనిమిది వేల రూపాయలు పడినాయి సార్ కాయలే.
ఎన్ని బస్తాలు పండింది, ఆదాయం ఎంత వచ్చింది అప్పుడు, ఇప్పుడేమిటి?
అప్పుడు రసాయనాలతో వ్యవసాయం చేసేటప్పుడు సార్ ఫర్టిలైజర్కి ప్లస్ పెస్టిసైడ్స్కి కలిపి కనీసం అంటే ఎకరాకి ఒక పది పన్నెండు వేల రూపాయల వరకు ఫర్ ఎకరా పది పన్నెండు వేల రూపాయల వరకు పెస్టిసైడ్స్ ఫర్టిలైజరు అవి రెండు గ్యారెంటీగా అవుతాయండి అంత మాత్రం. ఇప్పుడు ఆ ఖర్చు అంతా ఏం లేదన్నమాట.
అదే
అంతా ఓన్గానే మనం అన్ని మేడ్ ఫర్ హోమ్ అన్నట్లా మన ఇంట్లో నిన్ను తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఆ ఖర్చు మొత్తం తగ్గింది. ప్లస్ భూమి సారవంతమవుతుంది.
ఈసారి దిగుబడి పెరిగినప్పుడు మీకు ఆదాయం కూడా పెరిగినట్టే కదా, ఎప్పుడైతే ఖర్చు తగ్గిందో.
అంతే సార్, అంతే ఖచ్చితంగా ఖచ్చితంగా
పెరిగినట్లే కదా సార్, మళ్ళీ పెరిగినట్లే కదా.
ఇప్పుడు ఇది తెలిసాక మిగతా వాళ్ళు కూడా ఓహో ఇది ఇలా పండించావు కదా అని కొంతమంది వచ్చి మీకు నేరుగా కొనుక్కోవటానికి కూడా వీలుంటుంది.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు ప్యాడీ సార్ మేము పండించిండే వరి ఇప్పుడు అరవై మూట్లు అన్నీ రైస్ మిల్లుకు పట్టించి దాంట్లో పాలిష్ అనేది లేకోకుండా అనమాట.
అవును,
అంతా బ్రౌన్ కలరే, అంటే మనం దంపుడు బియ్యం దంచితే ఎలా ఉంటాయో ఆ పద్ధతిలోనే పట్టించినాం.
అదే
ఇరవై ఐదు కేజీల బ్యాగులు నూట ఇరవై బ్యాగులు అయినాయి. నూట ఇరవై బ్యాగులు ఇంకంతే పది బ్యాగులు ఏం మిగిలినాయి అంతే, మొత్తం అన్నీ అయిపోయినాయి అనమాట.
అదే అదే అది ఏ రేటుకి అమ్మారు?
ఆరు వేల రూపాయలు సార్ ఫర్ కింటా అవి రైస్.
అది అది
ఇరవై ఐదు కేజీల బ్యాగు పదహైదు వందలు.
అది GramaBazaar చెప్పేదే అది. ఏ రైతు కూడా పండించిన పంటను అమ్మొద్దు, దాన్ని విలువ జోడించి అమ్మండి. అంటే ధాన్యం వచ్చింది, బియ్యం చేశారు, మనకు పొట్టు తర్వాత తౌడు ఇవన్నీ మన పశువులకి ఏదైనా పనికి వస్తాయి. అట్లాగే జీలుగా ఇవన్నీ వేసారు, తిప్పేశారు. భూమికి పోషకాలు వచ్చినప్పుడు భూమి బలం పెరిగితే, ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా పక్కనంతా దోమకాటు వచ్చింది, ఈయన చేతికి లేదు, అరవై మూటలు వచ్చినాయి, ఖర్చు తగ్గిపోయింది కదా.
ఖర్చు తగ్గిపోయి కదా సార్.
మొక్కలు అట్లా నెల పైరైనా రెండు నెలల పైరైనా లాస్ట్ పెరిగే వరకు కానీ ఆ విధంగా చనిపోతుంటాయి అనమాట. వేరు పురుగు సమస్య ఒక్కొక్కసారి వస్తుంది, ఒకసారి కాండం కుళ్ళు తెగులు అని ఒకసారి వస్తుంది.
అదే ఈ కాండం కుళ్ళు దీని అని అంటేనే అది నెమటి సైడ్ అండి. నెమ్జాప్ ఒకటే. అంటే ఈ నెమ్జాప్లో ఇంకొక గొప్పతనం మీకు తెలుసు కదా, ఇది ఉత్తి కష ఆకులతో తయారు చేసిన కషాయం అండి.
అవునులేండి సార్.
అదే సార్, నేను కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా సార్ నేను.
Very good. తోటలకైతే ఈ ఆకులు మొదట ఎండిపోవటం వస్తుందండి, తర్వాత కొమ్మలు పోతాయి.
అవును సార్.
ఇప్పుడు ఇదేమో ఇలా ఎండిపోయి ఇలా నెమ్మదిగా చచ్చిపోతుంది.
పోతుంది, చనిపోతుంది సార్.
ఇక అక్కడితో ఇంకేముండదు.
అట్లా యూరియా ఇంకా మూడు బస్తాలు యూరియా ఎప్పుడు రెండేళ్ళు అట్లే ఉంది, ఇంట్లోనే ఉంది యూరియా కానీ.
ఇప్పుడు దాన్ని రెండు లీటర్లు గ్రోత్ ఫిట్ ముప్పయో రోజు, అరవయో రోజు రెండు లీటర్లు. ఇక అంటే మనం ఆరు వందలండి లీటర్ అది. అంటే రెండు వేల నాలుగు వందలతో మనం ఇంక వ్యవసాయానికి బలం పెట్టక్కర్లా.
అవునులేదు సార్,
అంటే మీరు అమినో యాసిడ్లు తయారు చేస్తున్నారు, జీవామృతం తయారు చేస్తున్నారు. ఇప్పుడు మీరు మన ఊర్లో రైతులందరినీ, అంటే మనం వచ్చేటప్పుడు ఇంకొక ఇద్దరు మిత్రులు కూడా కలిశారు కదా, మీరందరూ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అని పెట్టాలండి.
అవునులేదు సార్,
మీరే అది.
అవునులేదు సార్, అవును
ప్రభుత్వం మంచి సహకారం ఇస్తుంది, ఇది కేంద్ర ప్రభుత్వం. దానికి కావలసిన డబ్బులు, మార్కెటింగ్కి ఇవన్నీ మీ గైడ్ చేయటానికి మీలో ఒక అతనికి ట్రైనింగు ఇస్తారు, అతనికి జీతము ఇస్తారు.
అవునులేదు సార్.
ఇలాంటివి వస్తేనే మనం రేపు రైతులు మనం ఎలాగైతే మార్కెట్లోకి బజా ఏది ఈ దళారీలు లేకుండా వెళ్తామో అప్పుడు మనకు ఆ రూపాయి రెండు రూపాయలు మనకే మిగులుతాయి.
అదే
అది మనం అందరం ఈ కంపెనీలో మీరే భాగస్తులు. ఏ రైతుకైనా ప్రధాన సమస్య ఆర్థిక సమస్య.
అదే
తర్వాత మనకి వీళ్ళందరూ చెప్పినట్టుగా బ్యాంకులు ఇవన్నీ సరైన సమయానికి వచ్చి ఎవరు ఎవరో, ఇది నిజం. అక్కడ వాళ్ళ తమ్ముడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి అన్న బాగా చేస్తాడు అన్న దాంతో, వీళ్ళది ఉమ్మడి కుటుంబమే అంతా, కానీ ఆయన అన్న నువ్వేమి డబ్బుల గురించి ఆలోచించబాక, ఏ భూమి బాగుంటే ఆటోమేటిక్గా బాగా వస్తుందని అన్నాడు. ఆ తమ్ముడు ఇచ్చిన సపోర్ట్తో నాకు ఈ సపోర్ట్ ఉంటే ఇంకేం కావాలి అని పరమేశ్వర్ రెడ్డి ఏమో సరే అని దిగాడు. ఆయనకి రెండో ఏడు వచ్చేటప్పటికే ఒక అద్భుతమైన ఫలితాలు ఇచ్చింది. ఇవాళ ఆయనే అన్నీ తయారు చేసుకుంటా ఉన్నాడు. ఒక వేరుకుళ్ళు వ్యాధికి ఇప్పటిదాకా ఏ విధమైన మందు లేదు. ఇప్పుడు మనం చూసాం కొన్ని చోట్ల మొక్కలు ఇలా చచ్చిపోతా చివరి దాకా కూడా చచ్చిపోతుంటాయి. అందుకని వీళ్ళు కొంచెం ఎక్కువే వేస్తారు, బాగా దగ్గర దగ్గరగా ఉంటుంది కూడా. అట్లా వేయకపోతే ఏది చచ్చిపోతుందో తెలియ వల్ల పంట తగ్గిపోతుంది, ఖర్చు ఏమో పెరిగిపోతూ ఉంది. చెప్తున్నారు కదా ఆటోలో నిండుగా మూటలు వచ్చాయని. అలాంటి పరిస్థితిని దాటిపోయి ఈయన ఈ ఊర్లో ఇంకొక యువకుడే, అతను కూడా గోవిందరాజులని, ఆయన మేము ఇంకా కలవలేదు. వీరిద్దరూ ఈ ఊరు మొత్తానికి సేంద్రియంగా చేస్తున్నారు. ఇవాళ నేను మరి వీళ్ళు ఎంత బాగా చేస్తున్నారు, అరవై మూటలు వరి పండింది ఏమి వేయకుండానే. మరి మిగతా వాళ్ళు కూడా అలాగే మేము అందరం కూడా పరమేశ్వర్ రెడ్డి చెప్పినట్టు వింటామని అన్నారు. ఇది ఒక మంచి, ఈ ఎద్దులపల్లి గ్రామానికి ఇది ఒక మంచి దిశానిర్దేశం చేసినట్టు పరమేశ్వర్ రెడ్డి గారు మీరు ఇది ఇలాగే కొనసాగించాలని, ఇలాంటి వాళ్ళందరూ కూడా GramaBazaar మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తామని, మీకు సలహాలకి వీటన్నిటికీ మాకు తెలియపోతే మిగతా వాళ్ళని కనుక్కుంటాం మేము. ఇంకోటి, గ్రామ బజార్లో ఏది రసాయనందే ఉండదండి, అన్నీ సేంద్రియమే.
అవునులేదు సార్.
దానికి కావలసిన సలహాలకి మన దగ్గర GramaBazaar టీం మంచి టీం ఉంది. మీకు ఏ విధమైన సలహాలైనా ఇస్తాము. మీరు నెక్స్ట్ ఇది అయిపోయింది, ఇక మీరు ఇక ఇది మీరు ఆడతా పాడతా చేసేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మీరు కార్యక్రమం తీసుకోవాల్సింది ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ మీ రైతులందరితో పెట్టించి మీరు మార్కెటింగ్ చేస్తా అందులో ఇద్దరు ముగ్గురికి ఉద్యోగాలు ఇవ్వటానికి అవకాశం ఉంది, అది చెయ్యాలి.
అవునులే
దానికి కావాల్సిన సపోర్ట్ అంతా మేము GramaBazaar తరఫున ఇస్తాం. ఇది మా మాటగా మీ అందరికీ, మిగతా ఇద్దరు రైతులు కూడా ఉన్నారు, వాళ్ళందరి ఎదురుగా చెప్తున్నాం.
అవునులేదు సార్.
ఇవాళ ఈ రాయలసీమలో ప్రతి పంట చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకొకసారి ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు వారి అనుభవాలు కూడా మీతో పంచుకుంటాం. సెలవు.